హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈ వీడియోలో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఈజీగా ఎట్లా తయారు చేయాలో చూపిస్తాను మరియు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్ మామిడికాయ ముక్కలు, అంటే మీరు ఎక్కువ పులుపు తింటాను అంటే ఎక్కువ మామిడికాయ ముక్కలు తీసుకోండి. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి మూడు, కారం మనం నాలుగైనా తీసుకోవచ్చు, నేను మూడు తీసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడినంత, కొబ్బరి ముక్కలు ఒక బౌలు. కొబ్బరి ముక్కలు రెండు బౌల్స్ తీసుకుంటే ఇది ఒక బౌల్ తీసుకోండి, ఇది ఒక బౌల్ తీసుకుంటే ఇది హాఫ్ బౌల్, అంటే పులుపు మనం ఎక్కువ తింటామనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. అట్లానే చిటికెడు పసుపు, ఇవేమో పోపుకు కావాల్సినవి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఫస్ట్ ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీలో ఈ కొబ్బరి ముక్కలు వేసేయాలి. తర్వాత ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేయాలి. ఈ పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసేయాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాక ఇట్లా వస్తుంది. దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత పోపు పెట్టుకోవడమే. ఇది పక్కన పెట్టేసి బాణలు పెట్టుకొని బాణ బాణలు హీట్ ఎక్కాక ఒక స్పూను ఆయిల్ వేద్దాం. పోపుకే కదా, ఒక స్పూన్ సరిపోతుంది. తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, మనం ఆల్రెడీ పోపు సామానం తీసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేద్దాం. ఈ పోపుని వేగే వరకు కలపడం, వేగుతుంది, అదే వేగుతుంది ఆయిల్లో మనం ఇట్లా వదిలేస్తే. తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి ఆ పచ్చడి పచ్చడిలో కలిపేయడమే, అంతే. ఎంతో ఈజీగా అయిపోయే పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది తక్కువ టైంలో. నా రెసిపీస్ అన్ని తక్కువ టైంలో అయిపోయేవే చూపిస్తాను. Thank you for watching. Please like, share and subscribe my channel. Ready. పోపుని ఈ పచ్చడిపై వేసేసాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది కొబ్బరికాయ అనేది మనకి హెల్త్కి మంచిది, అట్లానే మామిడికాయ కూడా పులుపు, సి విటమిన్ ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది.